అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదువ సంవత్సరం ఏప్రిల్ మాసం ఇరవై మూడవ తేదీ బుధవారం రోజున తులరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం విద్యా ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చెయ్యబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదనం నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన తులారాశి వారు అనుకున్న దాన్ని సాధిస్తారు పట్టుదలతో లక్ష్యాలను చేరుకుంటారు పుణ్యం కాపాడుతుంది ఆదాయ మార్గాలు పెరుగును ఆ మేరకు కొత్త నైపుణ్యాలను సంపాదిస్తారు ఇంట్లో శుభ కార్యక్రమాలు జరుగును కీలక వ్యవహారాలలో మొహమాటాన్ని తెలియచేయవద్దు ఊహించినటువంటి ఫలితాలను అందుకుంటారు శత్రువులపై విజయాన్ని సాధిస్తారు మీ యొక్క స్వధర్మ మిమ్మల్ని కాపాడుతుంది మధ్యమ ఫలితాలు సిద్ధిస్తాయి కొన్ని పరిస్థితులు అనుకూలంగా ఏర్పడిన గతంలో నిర్లక్ష్యం చేసిన అంశాలు ఇబ్బంది తెలుగున కొన్ని పరిస్థితులు అనుకూలంగా అదే విధంగా విజయాలను సాధిస్తారు ఉద్యోగ ఫలితాలు శుభప్రదంగా ఏర్పడిన చింతశ ముందుకు నడిపిస్తుంది పనులు పూర్తి చేస్తారు వ్యాపార లాభాలు ఏర్పడిన ఇంట ఆనందం ఏర్పడుతుంది అనవసరమైనటువంటి విషయాలతో సమయాన్ని వృధా చేయవద్దు ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో మృదు సంభాషణ అవసరం ఆర్థిక అంశాలలో అభివృద్ధిని సాధిస్తారు వృద్ధి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి వివాదాలకు దూరంగా ఉంటారు ప్రశాంతంగా ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు వాచిదోషం పెరగకుండా చూసుకుంటారు మీ యొక్క రంగాలలో అనుకూల ఫలితాలను సాధిస్తారు గట్టిన వారు తప్పుతో పట్టించే ప్రయత్నం చేస్తారు జాగ్రత్త వహించాలి చిన్న చిన్న అంశాలను పెద్దవి చేసి చూడటం సరికాదు ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో జాగ్రత్త అవసరం మీ యొక్క రంగాలలో ఆటంకాలు తెలుగును ఓర్పుతో వ్యవహరిస్తారు ఒక వ్యవహారంలో మీకు కుటుంబ సభ్యుల సహకారం లభిస్తారు అందరినీ కలుపుకుని పోవటం వలన మేలు చేకూరుతుంది ఆగ్ర ఆవేశాలకు పోరాదు అనవసరమైనటువంటి ఖర్చులు తొలగన ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది బాధనలకు దూరంగా ఉంటారు ఎట్టి పరిస్థితుల్లోనూ దైవారాధన మానవద్దు స్వధర్మ మిమ్మల్ని కాపాడుతుంది మానసిక ఆనందం ఏర్పడుతుంది ఆనందంగా పనిచేస్తారు ఎవరిని ఎక్కువగా విశ్వసించవద్దు అదృష్టం వరిస్తుంది ఆర్థిక వృద్ధి ఏర్పడుతుంది మనసు పెట్టి చేసే పనులు విజయవంతం అవనం వ్యాపారంలో ఆర్థిక అభివృద్ధిని సాధిస్తారు కుటుంబ సభ్యులతో ఆనందాన్ని పంచుకుంటారు సుస్థిరాస్తిని కొనుగోలు వ్యవహారాలు అనుకూలిస్తాయి ఆరోగ్యం సహకరిస్తుంది బుద్ధిబలం బాగా పనిచేస్తుంది అపోహలకు తాపివద్దు నిదానంగా ఆలోచిస్తే అన్ని సర్దుకుంటాయి ప్రయాణాలు ఫలిస్తాయి మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి మీకు అప్పగించినటువంటి బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తిస్తారు ఒకటికి రెండు సార్లు ఆలోచించి ముందుకు సాగుతారు మీ యొక్క శ్రమ ఫలిస్తుంది అవసరానికి తగిన సహకారం లభిస్తుంది కుటుంబ సభ్యుల నుంచి సంపూర్ణ సహకారం ఏర్పడుతుంది అవసరానికి ఆర్థిక సహకారం లభిస్తుంది అనవసరమైనటువంటి ఖర్చుల తొలగను వ్యాపారంలో శ్రద్ధ అవసరం ఆత్మవిశ్వాసం పెరుగుతుంది అనవసరమైనటువంటి వివాదాలలో చిక్కుకోకుండా జాగ్రత్త వహిస్తారు శత్రువులకు దూరంగా ఉంటారు ఉద్యోగాలలో శ్రద్ధగా పనిచేస్తారు బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు తెలివితేటలతో ఆలోచించి కొన్ని కీలకమైనటువంటి పనులు పూర్తి చేస్తారు చేసే పనిలో శ్రమ పెరగకుండా చూసుకుంటారు మనోధైర్యంతో అభివృద్ధిని సాధిస్తారు నిర్ణయాలు మేలు చేస్తాయి సాహసోపేతమైనటువంటి కార్యక్రమాలు ఫలిస్తాయి ప్రణాళికాబద్ధంగా చేపట్టినటువంటి పనులు పట్టుదలతో పూర్తి చేస్తారు మనోబలం పెరుగుతుంది బంధువులతో విభేదాలు తొలగున అదేవిధంగా వారు అదేవిధంగా అనుకూలత ఏర్పడుతుంది ఒక వ్యవహారంలో శుభ ఫలితాన్ని అందుకుంటారు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేస్తారు చేపట్టే పనుల్లో సత్ఫలితాలను సాధిస్తారు కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారు మిత్రుల సహకారం మరువులేనిదిగా ఏర్పడుతుంది మానసికంగా దృఢంగా ఉంటారు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకుండా జాగ్రత్త వహిస్తారు మీ యొక్క ప్రయాణాలు ఫలిస్తాయి మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు ఏర్పడిన కొందరు ప్రవర్తన ఆనందాన్ని కలిగి కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి నూతన వాహన యోగం ఏర్పడిన వ్యాపారం లాభసాటిగా సాగిన చేపట్టినటువంటి పనుల్లో కార్యసిద్ధి ఏర్పడుతుంది జీతపత్యాల విషయంలో శుభవార్తలు అందిన గృహమున బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది వ్యాపారంలో మీ యొక్క అంచనాలు నిజమవునం నిరుద్యోగులకు నూతన ఉద్యోగ ప్రాప్తి ఏర్పడుతుంది ఉద్యోగాలు ఆశాజనకంగా సాగిన అదేవిధంగా ఆనందంగా గడుపుతారు నూతన కార్యక్రమాలకు శ్రీకారం చూడతారు ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది చేపట్టినటువంటి పనుల్లో ఆటంకాలు తొలగను ఆర్థిక ఇబ్బందులు తెలుగున వృత్తి వ్యాపారంలో ఆనందంగా ముందుకు సాగుతారు కుటుంబ సభ్యులతో మాట పట్టింపులు తొలగనం చికాకులు తొలగున నూతన రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి వ్యాపార ఉద్యోగాలలో ఆశించినటువంటి పురోగతి ఏర్పడుతుంది నిరుద్యోగులకు నూతన అవకాశాలు లభిస్తాయి చేపట్టినటువంటి వ్యవహారాలలో విజయాన్ని సాధిస్తారు స్థిరాస్తి క్రయ విక్రియాలలో కుటుంబ సభ్యులతో శుభ కార్యక్రమాలను పాల్గొంటారు ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది అధికారులతో అప్రమత్తంగా ఉంటారు నూతన పద్ధతులను అవలంబిస్తారు ముఖ్యమైనటువంటి పనుల్లో ఆలోచించి ముందుకు సాగుతారు దూర ప్రయాణాలలో జాగ్రత్త వహిస్తారు కుటుంబ సభ్యులతో చిన్నపాటి వివాదాల తొలగును ఆకస్మిక ప్రయాణాలు లాభసాటిగా ఆర్పడిన అవరోధాలను అధిగమిస్తారు వ్యాపారస్తులకు పెట్టుబడులు అందున వివాదాలకు దూరంగా ఉంటారు భావోద్వేగాలను అదుపులో ఉంచుకుంటారు చిన్ననాటి మిత్రులతో కష్ట సుఖాలను పంచుకుంటారు అనుకున్న దాన్ని సాధిస్తారు ఇష్ట ఇష్టదైవ ఆరాధన శుభప్రదం అనుకూలమైన త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూసారు కదండి ఏ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం ధన్యవాదములు